ఎయిర్ డిఫెన్స్ సిస్టం అంటే ఏమిటంటే, అట్మాస్ఫియర్లో అంటే గాలి లోపల లోపల ఏ వస్తువు ఒకవేళ తిరిగితే, వస్తే, నడిస్తే దాన్ని డిటెక్ట్ చేయటము రడార్ పని.
అవును.
కింద గ్రౌండ్ మీద రడార్స్ ఉంటాయన్నమాట.
అవును.
తర్వాత ఇవే రడార్ పైన కూడా ఉంటాయి. ఇప్పుడు యుద్ధం ఇప్పుడు ఆఫ్టర్ సెకండ్ వరల్డ్ వార్ ఏమైందంటే ఈ రడార్స్ జనరల్లీ భూమి మీద ఉండేవి. ఇప్పుడు ఏముందంటే ఈ రడార్స్ అంటే భూమి మీద ఉన్న రడార్స్కి తర్వాత ఒక ఏరోప్లేన్లో ఉన్న రడార్కి దాన్ని అవాక్స్ అంటాం, ఎయిర్క్రాఫ్ట్ వార్నింగ్ సిస్టమ్ అని. అవి పైన తిరుగుతుంటాయి అన్నమాట.
అవును సార్.
అది బోయింగ్ 747ని మాడిఫై చేసి అందులో పవర్ఫుల్ రడార్స్ ఉంటాయన్నమాట. తర్వాత మిజైల్స్ కూడా ఉంటాయి.
ఓకే.
అయితే మనం ఏం చేస్తామంటే అట్మాస్ఫియర్లో ఏ ఎయిర్బోర్న్ ఆబ్జెక్ట్ వచ్చినా అక్కడ గుర్తు వస్తుందన్నమాట.
ఓకే.
ఆ గుర్తు వల్ల మనము దాన్ని ఏం చేస్తామంటే ఇది ఒక ఎయిర్ప్లేన్ వస్తుందా, లేకుంటే ఇది క్లౌడ్ సిస్టమా, లేకుంటే రెండు ఉన్నాయా మూడు ఉన్నాయా అని దాన్ని డివిజన్ చేస్తాం.
సంకేతాలు చూపిస్తా ఉంటాయి.
ఆ